Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంక ఇదైతే అప్పుడెప్పుడో వారాహి నవరాత్రులప్పుడు షూట్ చేసిన వీడియో ఫ్రెండ్స్. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియో అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే తొమ్మిది రోజులు చేసిన పూజ అయితే ఏం షూట్ చేయలేదు, కానీ లాస్ట్ తొమ్మిదో రోజు నైట్ అమ్మవారికి చేసుకుంటాం కదా, అదైతే ఎలా చేసుకున్నాను అనేది అయితే ఇక్కడ షేర్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ తొమ్మిదో రోజు మా తమ్ముడు నేను అయితే అమ్మవారికి పూజ చేస్తున్నాం అనమాట. నిజానికి ఈ సంవత్సరం నేను అమ్మవారికి పూజ చేస్తానని అయితే అనుకోలేదండి. మన మనసులో అమ్మవారికి నేను ఈ నవరాత్రి చేయాలి అని సంకల్పంతో చెయ్యాలి అని అనుకుంటే నిజంగా ఆమె కరుణా కటాక్షాలు ఎప్పుడూ మన మీద ఉంటాయండి.
జరుగు
ప్రతి సంవత్సరం మా పెద్ద తమ్ముడు ఇక్కడ ఉన్నాడు కదా, తనే చేస్తాడనమాట.
అది జరుగు, వాళ్ళందరూ కన
తను తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి తను చేసేవాడు. నేను తొమ్మిదో రోజు నైటు అలాగా చేసేదాన్ని అనమాట. కానీ ఈసారి నేనే చేయాలి, ఎలాగైనా నేను చెయ్యాలి అమ్మకి అని నా అంతట నేనే చేయాలనుకున్నాను అనమాట. కానీ లేడీస్కి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా మంత్లీ మంత్లీ.
అచ్చా,
అయితే నాకు అప్పుడు కరెక్ట్గా స్టార్ట్ అయ్యే డేస్కి కరెక్ట్ టయానికి అయితే అయినట్లయితే త్రీ ఫోర్ డేస్ అవుతాయి అనమాట.
సైడ్లో కూర్చొని.
అలా త్రీ డేస్ లేదంటే మధ్యలోనే అలా వస్తుంది. అయ్యో స్టార్టింగ్ టైంలోనే ఇలా ఉంది, ఒకవేళ స్టార్ట్ చేసిన మధ్యలో అయితే నేను అటు కాకుండా ఇటు కాకుండా ఆపేయాల్సి వస్తుందేమో, అసలు నేను ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, నేను ఇష్టంగా చెయ్యాలనుకుంటున్నాను, అడ్డంక ఆటంకాలు వస్తాయేటట్టుగా ఉన్నాయి, ఎలా చేయాలని చాలా టెన్షన్ పడ్డానండి. అయితే అమ్మ దయ ఉండబట్టి కరెక్ట్గా నాకు స్టార్ట్ అయ్యే రోజుకి ఫోర్త్ డే అనమాట. సో ఉదయాన్నే లేచి వారాహి నవరాత్రులు అంటే చేసేది నైట్ టైమే కదండి, అందుకని చెప్పేసి నేను ఉదయాన్నే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఈచ్ అండ్ ఎవరి వన్ మొత్తం క్లీన్ చేసేసుకొని నైట్ నుంచి ఆ రోజు ఫోర్త్ డే కాబట్టి నేనైతే పూజ చేయలేదనమాట. ఆ రోజు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి కిందే పడుకున్నాను అనమాట. అంటే మన మనస్సులో మనం ఎలా అనుకుంటున్నాము, మనం ఏ సిచ్యువేషన్లో ఉండి చేయలేదు అనేది కూడా అమ్మకి తెలుసు కదా. అందుకని చెప్పేసి నేను ఆ ఫోర్త్ డే రోజు వరకు ఉండి ఫిఫ్త్ డే నుంచి పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. కానీ నిర్విఘ్నంగా చేయగలిగానండి. నాకైతే ఇది ఒక మెమరబుల్ నవరాత్రి అనమాట. ఎందుకంటే ఎప్పుడూ అమ్మ ఉంటుంది, తమ్ముడు ఉంటారు, అమ్మ ప్రసాదాలు చేసిస్తుంది, తమ్ముడు పూజ చేస్తాడు, నేను అక్కడ కూర్చొని లాస్ట్లో పూజ చేసేదాన్నే. కానీ నా అంతటగా నేనే చెయ్యాలి, నేనే చేసుకోవాలి. ఈసారి అమ్మ నా దగ్గర లేను కూడా లేదనమాట. నేను, మా వారు, పిల్లలు, తాతయ్య మా వరకే ఉన్నాము. హెల్ప్ చేయడానికి కూడా అమ్మ లేదు. ఉదయాన్నే పిల్లలతో రెడీ చేసి వాళ్ళని పంపించేసి మళ్ళీ సాయంత్రం వాళ్ళని చూసుకున్న తర్వాత ఎలా చేస్తానో ఏంటో ఒక్కదాన్నే ఎలా చేస్తానో అని అనుకున్నాను. కానీ మొత్తానికైతే చాలా హ్యాపీగా చేసుకున్నాను అనమాట అమ్మవారికి అయితే. ఆ అమ్మ దయ నా మీద ఉంది అని అదొక సంతోషంగా అయితే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. తొమ్మిది రోజులైతే ఏం చేయలేదండి. తొమ్మిదో రోజు నైట్ మాత్రం ఇంకా అమ్మవారికి షోడశోపచార పూజలు చేసుకొని తాంబూలము, నైవేద్యము, అలాగే చీర, పసుపు, కుంకుమ, గాజులు నాకున్న స్తోమతలతో అమ్మవారికి అయితే చేసుకున్నాను అనమాట. చూసారా పూజ గది ఎలా కళకళలాడుతూ ఉందో. మనకి లేడీస్కి ఏంటంటే అండి, పొద్దున్నే పిల్లల్ని పంపించే హడావిడిలో టైం కుదరక చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇంట్లో పూజ చేసుకొని కళకళలాడుతూ ఉంటే దేవుడి మందిరం అనేది ఇల్లు కూడా చాలా ఆహ్లాదకరంగా, మనసు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. అదొక పాజిటివ్ అనేసి అయితే వస్తుంది అనమాట. ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎప్పుడో నవరాత్రులు అయిపోయి కూడా మళ్ళీ ఇప్పుడు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఏంటా ఈ నవ్య ఎప్పుడు షేర్ చేస్తుంది అనుకోవచ్చు. కానీ ఏం చేస్తామండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తూ ఉంటాయి అన్నమాట. అసలు హెల్త్ బాగోట్లేదు, ఇంట్లో బాగోట్లేదు అనమాట. సో అందుకని మైండ్ మనసు అనేది అయితే ఇక్కడ వీడియోస్ చేసేదాకా అయితే రాలేదు. ఇంక ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైనా సరే పూజ వీడియో షేర్ చేయాలి అని చెప్పేసి అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. నిజానికి నేను ఇదైతే తీయలేదండి, అసలు షూట్ చేద్దామని కూడా అనుకోలేదు. షూట్ చేద్దాం అనుకున్న దాన్ని అయితే ప్రసాదాలు ఏం చేశాను, అలాగే గుమ్మం దగ్గర అవన్నీ ఎలా చేసుకున్నాను ఏంటనేది కూడా షూట్ చేసేదాన్ని. ఇంకా పూజ దగ్గర కూర్చున్న తర్వాత పిల్లలు వీళ్ళైతే వీడియో షూట్ చేశారు. సరే కొంచెం కొంచెంగా అయినా సరే ఈ వీడియో షేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇది పిల్లలు తీసిన వీడియో కదండి, అక్కడక్కడ కొంచెం షేక్ అవుతూ ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ నా నైవేద్యాలు అయితే అమ్మవారికి పూర్ణాలు చేశాను. పూర్ణాలు అయితే చెల్లి చేసింది అనమాట. నేనేం చేశానంటే పోతపిండి ముందు రోజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అప్పటికప్పుడు అవ్వదని చెప్పేసి. ముందు రోజా పొద్దున్నే చేసి బయట పెట్టాను అనమాట. అదేమైంది, బాగా పులిసిపోయి పూర్ణం వేస్తే అందులో నుంచి జారిపోయి నూనె అంతా ఇదైపోతుంది అనమాట. ఇంకప్పుడు చెల్లొచ్చి పూర్ణాలు చేసింది, ఇక నేను పచ్చడి కూడా చేసింది. నేనేమో గారెలు, పొంగలి, పులిహోర, సాంబారు, పప్పు అవన్నీ చేసి అమ్మవారికి అయితే నైవేద్యం నేను కష్టపడి నేనే సొంతంగా చేసుకున్నాను అనమాట. ఆనందం అయితే చాలా బాగుంటుంది, చెప్పుకోవడానికి బాగుంటుంది, మనం చేసామే అన్న ఇదిగా కూడా ఉంటుంది. ఎప్పుడైతే అమ్మ చేస్తారని చెప్పాను కదా, అమ్మ సగం చేస్తారు, నేను సగం చేస్తాను. ఈసారి మాత్రం మొత్తం నేనే చేసుకున్నానండి. లాస్ట్ టైంలో అమ్మ వచ్చింది, తాంబూలం తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇదైతే నేను ఇష్టపడి చేసుకున్న వారాహి నవరాత్రులు అనమాట ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కానీ అమ్మకి మనం ఎంత చేసాము ఎలా చేసామని కాదండి, మన మనస్ఫూర్తిగా మన మనసు మంచిదై నిర్మలంగా ఉండి అమ్మ మీద మనసు లగ్నం చేసి చేయగలిగితే అన్నీ చేయాల్సిన అవసరమే లేదు. అమ్మకి పానకం చేసినా చాలు. ప్రతిరోజు నేను పానకం చేశాను. లాస్ట్ రోజు మాత్రం ఇలాగ నైవేద్యాలన్నీ చేసి అయితే ఇలా చేశాను అనమాట. వారాహి నవరాత్రులు నేను చేసుకున్న వీడియో అయితే ఇలా ఇది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అమ్మదయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఈ సంవత్సరం నేను చేసుకున్న వారాహి నవరాత్రుల వీడియో అయితే ఇది అనమాట. నెక్స్ట్ అయితే కంటిన్యూగా వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం అంటున్నానే కానీ నేను ఏది కంప్లీట్గా చెయ్యట్లేదు, టైం అలా వస్తుందండి. ఈసారైనా ఖచ్చితంగా చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.